Welcome to B T News.
Hanumakonda జిల్లా పరకాల నియోజకవర్గం బీఆర్ఎస్ లో చేరిన కాంగ్రెస్ నాయకులు. పరకాల మండలం లక్ష్మీపురం గ్రామానికి చెందిన పలువురు కాంగ్రెస్ నాయకులు పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ లో చేరారు. వారికి గులాబీ కండువ కప్పి పార్టీలోకి సాదరంగా చల్లా ధర్మారెడ్డి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో మంగళపల్లి రాజయ్య, కుమారస్వామి, నగేష్, రమేష్ తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు చింతిరెడ్డి మధుసూదన్ రెడ్డి, నాయకులు ఆముదాలపల్లి అశోక్, పల్లెబోయిన రాజు, ఆలెటి రవీందర్, బుర్రి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.